Welcome to NEWS 8. Anantapuram నగరంలోని సెంట్రల్ పార్క్ స్థలం సర్వే కోసం వచ్చిన అధికారులను తాను బెదిరించలేదని వైసిపి నాయకుడు కృష్ణమూర్తి తెలిపారు. స్థల యజమానులందరికీ నోటీసులు ఇచ్చిన తర్వాతే సర్వే చేయాలని అధికారులకు కృష్ణమూర్తి సూచించారు. కేవలం కొన్ని స్థలాలను కాకుండా ఆ ప్రాంతంలోని అన్ని స్థలాలు సర్వే చేయాలని అధికారులకు సూచించినట్టు చెప్పారు. కానీ అధికారులు కొన్ని స్థలాలకు సంబంధించిన రోడ్లను సర్వే చేస్తున్నారని, దానివల్ల మిగిలిన వాళ్లు ఇబ్బంది పడతారని కృష్ణమూర్తి అన్నారు. కొంతమంది స్థల యజమానులు రోడ్లను బ్లాక్ చేసి పూర్తిగా ఆక్రమించుకున్నారని, అలాంటి స్థలాలను కూడా సర్వే చేయాలని అధికారులకు సూచించినట్టు తెలిపారు. కొన్ని స్థలాలను మాత్రమే ఉద్దేశపూర్వకంగా చేయడం సరికాదని కృష్ణమూర్తి హితవు పలికారు.
ఈరోజు సెంట్రల్ పార్క్లో సర్వే చేయడానికి సర్వేయర్ గారు, టీపీఎస్ గారు, టీపీఓ గారు కొలతలకి రావడం, రోడ్లు ఫార్మేషన్కి రావడం జరిగింది. రోడ్లు ఫార్మేషన్ చేయమని చెప్పేసి మనం కూడా అడిగినాము. ఎందుకంటే జనరల్ బాడీ మీటింగ్లో ప్రతి ఒక్కరూ కూడా సెంట్రల్ పార్కులో రోడ్లు ఫార్మేషన్ చేయాలా, రోడ్లు చేస్తే ఇల్లు కట్టుకోవడానికి వీలుంటుందని చెప్పడం జరిగింది. దాని ప్రకారంగా టౌన్ ప్లానింగ్ అధికారులు రోడ్లు ఫార్మేషన్ చేయడానికి రావడం జరిగింది. అప్పుడు నేను కూడా దాన్ని చూడడానికి పోవడం జరిగింది. ఎందుకంటే మా భార్య కార్పొరేటర్ కనుక ఆ ఏరియాలో కొంతమంది సమస్యలు నా దృష్టికి తేవడం వలన నేను అక్కడికి పోవడం జరిగింది. అక్కడ మన వాళ్ళు సర్వే వాళ్ళు కానీ, మన టౌన్ ప్లానింగ్ వాళ్ళు కానీ ఆ సైట్లు ఉండే వాళ్ళ ఓనర్స్ నోటీస్ ఇచ్చి మీరు ఫార్మేషన్ చేయండి అని చెప్పడం జరిగింది. అదేవిధంగా కొంతమంది అధికారులు కొంతమంది రోడ్లను బ్లాక్ చేసేసి దాన్ని ఓపెన్ చేయకోకుండా అపార్ట్మెంట్ కట్టుకోవడం జరిగింది. ఇంతకుముందు కూడా మున్సిపల్ ఆఫీస్కి రాసిన గిఫ్ట్ డీడ్లో కూడా అపార్ట్మెంట్ కట్టుకోవడం జరిగింది. ఇంతకుముందు ఒక ఛానల్లోనే చూపించినారు దాని గురించి. అదేవిధంగా నేను అడగడం ఏం జరిగిందంటే, మున్సిపల్ ఆఫీస్కి 3 సైట్లు రాపించినారు కొంతమంది 154/5లో. ఆ సైట్ కొలతలు వేయించి ఆ సైట్ ఎక్కడుందో చూపించిన తర్వాత ఫార్మేషన్ చేయండి అని చెప్పేసి సర్వేయర్ గారికి కానీ టీపీఎస్ గారికి కానీ నేను విన్నవించడం జరిగింది. వాళ్ళు సరే మీరు చెప్పినట్లు మేము నోటీసులు ఇచ్చి మన ఫర్దర్ దాన్ని కొలతలకు మేము ప్రారంభిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. చెప్పడం జరిగిన వెంటనే సరేలేండి అని చెప్పేసి నేను పోవడం జరిగింది. వాళ్ళు టౌన్ ప్లానింగ్ వాళ్ళు కూడా మేము నోటీసులు ఇచ్చి కొలుస్తామని చెప్పడం జరిగింది. అంతేకాని ఒక ప్రముఖ ఛానల్ ఏమైపోయిందంటే నేను పోయి వాళ్ళని బెదిరించడం కానీ ఇంకోటి కానీ జరిగిందని చెప్పడం జరిగింది. అది అవాస్తవము. మీరు కాల్చింటే వాస్తవంగా కనుక్కోండి. మీరు అక్కడ కనుక్కున్న తర్వాత వాస్తవంగా ఉంటే మీరు రాయండి, నేను లేదనడం లేదు. నేను ఎటువంటి వారి మీద కానీ సీరియస్ కానీ ఇంకోటి బెదిరించడం కానీ జరగడం లేదు. అక్కడ చాలా మంది న్యూస్ ఎంప్లాయీస్ ఉన్నారు, పోలీసు వాళ్ళు ఉన్నారు, ఎస్ఐ ఉన్నాడు, ఛానల్కి సంబంధించిన అన్ని ఛానళ్ళు కూడా ఉన్నారు. ఒక్కరు కూడా కృష్ణమూర్తి అధికారులను ఎదవాడించినారని చెప్తే నేను దానికి కట్టుబడి ఉన్నాను. ఈ రకంగా చేయడము నాకు బాధాకరంగా ఉంది. దాన్ని ఒకసారి మీరు సరి చేసుకోవాలని కోరుకుంటున్నాను.
పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ ఎవరైతే ఉన్నారో ప్రజలు ఇచ్చినటువంటి విన్నతుల మేరకు ఈ సెంట్రల్ పార్కుకి రస్తాలు ఫస్ట్ ముఖ్యంగా రస్తాలు ఒకసారి మార్కింగ్ చేద్దామని మన ఏసీబీ సార్ సహాయంతో రావడం జరిగింది. ఏమన్నా అలిగేషన్ వస్తే వచ్చిన సందర్భంలో వాళ్ళకి ఏం అలిగేషన్ ఉంటుందో చూసుకొని దాన్ని బట్టి తదుపరి చర్య తీసుకుందాము. బట్ ఒక పని మొదలు పెడితే చిన్న ఎవరికైనా కూడా వ్యక్తులకైనా ఒకరికైనా న్యాయం జరుగుతుందనే కాన్సెప్ట్తో ఆల్రెడీ ఒక 2 years back ఒక 6 నుంచి 8 మంది గ్రూప్ ఆఫ్ సర్వేర్స్ని డెప్యూట్ చేసి ఈ సెంట్రల్ పార్క్ని మొత్తము సర్వే చేయడం జరిగింది. ప్రపోజల్స్ రస్తాలు ఏమైతే ఎగ్జిస్టింగ్ ఉన్నాయో ఆ ఎగ్జిస్టింగ్కి మధ్య ఒక రస్తా ఒక మాస్టర్ ప్లాన్ మాదిరిగా తయారు చేయడం జరిగింది. ఆ యొక్క ప్లాన్ ప్రకారంగానే మనం భూమి మీద రిలీజ్ చేస్తున్నాం. రోడ్డు మార్కింగ్ మాత్రమే మనం రిలీజ్ చేస్తున్నాం. ఎవరి పట్టా భూముల్లోకి మనం ఎంటర్ఫైర్ కాలేదు. ఈ రస్తా మార్కింగ్ చేస్తున్నప్పుడు ప్రస్తుతానికి ఒక రైతు వచ్చేసేసి, ఒక లబ్ధిదారుడు వచ్చేసేసి మాది జాగా ఉంది, మాకు ప్రాపర్ ఇంటిమేషన్ ఇచ్చేసేసి మీరు సర్వే చేయండి అని అబ్జెక్షన్ పెడుతున్నాడు. సో ఆ అబ్జెక్షన్ కూడా మేము కన్సిడర్ చేస్తూ తనకు ఎవరికైతే అడుగుతున్నారో అబ్జెక్షన్ తనకి నోటీస్ మూలకంగా తెలియపరిచి తిరిగి సర్వే అతని జాగా దగ్గర సర్వే చేయడానికి సిద్ధంగా మేము రెడీ అవుతాం.
ఆల్రెడీ అడిగాము కదా సార్.
ముందుగానే మీరు చేయొచ్చు. ఆల్రెడీ ఏమైపోయిందంటే ఒక 1.5 year back 8 మంది సర్వేర్లు నోటీస్ వెళ్ళిన అడ్వాన్స్ నోటీసులు ఇచ్చేసేసి మన సెంట్రల్ పార్క్కి చుట్టుపక్కల ఉన్న రస్తాలు, ఆ రస్తాలు ఈ సెంట్రల్ పార్క్లోకి ఎలాగ లింక్ చేస్తే బాగుంటుందని ఆ యొక్క సర్వే వర్క్ చేసేసి ఒక అజంప్షన్స్తో కూడినటువంటి మ్యాప్ను తయారు చేయడం జరిగింది. సో
కాదు సార్, ఇప్పుడు మీరు రోడ్స్ మాత్రమే కదా చేస్తుండేది, వేరే వాళ్ళ దగ్గర పోలేదు కదా, చేయొచ్చు కదా, ఎందుకు చేయకూడదు?
అవును పోలేదు, రైట్.
ఇప్పుడు
రోడ్డు మాత్రమే మనం మార్క్ చేస్తున్నాము. రోడ్డు మార్క్ చేయడం వల్ల అసలైన లబ్ధిదారుడు లేదా భూమాసం ఏమైనా నష్టపోతున్నాడేమో అతను రైట్ చేస్తున్నటువంటి పాయింట్. సో నా
మాస్టర్ ప్లాన్ ప్రకారంగా ఉంటుంది కదా రోడ్డు.
సార్
మాస్టర్ ప్లాన్ ప్రకారంగానే పెడుతున్నాం.
నష్టపోయినాము, వాళ్ళు ఎటువంటి న్యాయం చేయలేదు అంటున్నారు. మరి ఎందుకు వెనక్కిపోతున్నారు మీరు ఇప్పుడు?
అదే అదే మా ఆయన మాకు నోటీస్ ఇవ్వండి, ప్రాపర్గా వెళ్ళిన అడ్వాన్స్ నోటీస్ ఇవ్వండి, నోటీస్ ప్రకారంగా సర్వే చేయండి అంటున్నారు. కాబట్టి మనం మార్కింగ్ చేసేది మాత్రం రోడ్లదే అయినప్పటికీ అతనికి వెళ్ళిన అడ్వాన్స్ ఒక నోటీస్ ఇవ్వడం కోసము మనము
ఇప్పుడు ఇచ్చే చేయొచ్చు కదా మీరు.
ఇప్పుడు ప్లాట్ల అందరూ ఇక్కడే
ఇవ్వచ్చు.
అవును సార్, ఇప్పుడు మా దాంట్లో కూడా రోడ్లు పోయినా మేము అబ్జెక్షన్ ఏం చెప్పలే కదా, మీకేం తీయమనే
ఉన్నారు కదా సార్, ఎంతమంది ప్లాట్ల వాళ్ళు ఉన్నారు సార్ ఇక్కడ?
అంటే ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే
చెప్తున్నాం కదా. అందరూ అదే కోఆపరేట్ చేయాలి కదా.
ఒక్కరి గురించి ఇంతమందిని సఫర్ చేస్తారా సార్?
ఒకరు కోఆపరేట్ చేస్తున్నారు, ఒకరు నాకు అడ్వాన్స్గా కాగితం మూలకంగా మాకు నోటీసులు ఇచ్చే సర్వే చేయండి అని ఒక అతను అడుగుతున్నాడు. కాబట్టి సో వాళ్ళకు కూడా ఒక ఆపర్చునిటీగా మనం ఇస్తున్నాం. నోటీస్ మూలకంగా ఇచ్చేసేసి ఒక 2 to 3 days లోపల దీన్ని తిరిగి.
మళ్ళీ ఇంకొకరు వస్తారు మాకు.